ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో హమాలీ కార్మికులుగా పనిచేస్తున్న నూట ఇరవై మంది హమాలీ కార్మికులకు దర్శి ఎస్ఐ మురళి స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో శనివారం గుర్తింపు కార్డులు పంపిణీ చేశారు. ఈ సమావేశానికి జిల్లా ఏఐటియుసి ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో దర్శి ఎస్ఐ మురళి మాట్లాడుతూ హమాలీ కార్మికులు కష్టజీవులని, హమాలీ కార్మికులు రాత్రనక పగలనక పనిచేసే శ్రమజీవులని ఆయన పేర్కొన్నారు. లారీలో వస్తున్న సిమెంటు బస్తాలు, ఇనప కడ్డీలు లోడింగ్ అన్లోడింగ్ చేస్తుంటారని, రాత్రుల సమయంలో చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్తుంటారని, అందువల్ల ఈ గుర్తింపు కార్డులు ఉపయోగపడతాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ద్విచక్ర వాహనాలు నడిపే సమయంలో మద్యం సేవించి నడపరాదని మురళి ఈ సందర్భంగా సూచించారు. అనంతరం ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ హమాలీ కార్మికుల ఇబ్బందులు గుర్తించి గుర్తింపు కార్డులు మంజూరు చేసినందుకు దర్శి ఎస్ఐ మురళికి ధన్యవాదాలు తెలిపారు. గుర్తింపు కార్డులను సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. అనంతరం జిల్లా ఏఐటియుసి ఆర్గనైజింగ్ కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు మాట్లాడుతూ హమాలీ కార్మికులంతా కలిసికట్టుగా పనిచేయాలని ఆయన సూచించారు. అనంతరం హమాలీ కార్మికులు దర్శి ఎస్ఐ మురళికి శాల్వా కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏఐటియుసి నాయకులు సింగరకొండ సీను, హమాలీ మేస్త్రులు బీర్జాల శ్రీనివాసరావు, వెంకట్రావు, సీను, చెన్నకేశవులు, భిక్షాలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ వస్తున్నారా?
తీరా బాగా తీరా, ఆయన మొహం కనపడటం ఒకసారి. ఆ, అది. ఓకే.
స్వామి మనోళ్ళ మొత్తాన్ని కవర్.
అది ఎక్కడ అది లేకపోతే.
సార్ ఉన్నాడా?